ప్రేమించిన వ్యక్తితో జీవించేందుకు మాతృత్వపు ప్రేమను మరిచిందో తల్లి. సొంత ఇల్లు కట్టుకోవడానికి డబ్బు కోసం తన బిడ్డనే కిడ్నాప్ చేయించింది. చివరికి నేరం బయటపడి కటకటాల పాలైంది. బీహార్లో ఈ ఘటన చోటు చేసుకుంది. చప్రా జిల్లాకు చెందిన 13 ఏళ్ల బాలుడు ఆదిత్య కుమార్ ఇటీవల అపహరణకు గురవడంతో ఆయన బంధువులు పోలీసులను ఆశ్రయించారు. 25 లక్షలు ఇవ్వకపోతే ఆ బాలుడిని చంపేస్తామని కిడ్నాపర్లు బెదిరించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. బాలుడి తల్లి బబితాదేవి తీరు అనుమానాస్పదంగా ఉండడంతో పోలీసులు ఆమెను అరెస్టు చేసి ప్రశ్నించారు. కిడ్నాప్ చేయించింది తానేనంటూ అంగీకరించింది. ప్రియుడు నితీష్ కుమార్తో కలిపి సొంత ఇల్లు కట్టుకోవాలని అనుకున్నానని, అందుకు కావాల్సిన డబ్బు కోసం తానే కుమారుడిని కిడ్నాప్ చేయించానని బబిత పేర్కొంది. పాట్నాలోని ఓ ప్రాంతంలో బంధించిన ఆదిత్యను క్షేమంగా ఇంటికి తీసుకుని వచ్చారు. ఇది తల్లా? ఇది ఏం తల్లి? అయినా పెళ్ళి కొడుకు పుట్టినాక ఇంకా ప్రియమైంది, దోమైంది. ఇంత అధ్వానమైనటువంటి విధానంగా బతుకుతున్నారు. ఎన్నడు బాగుపడతారో ఏం పాడు.